యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభులు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 94. ఈ 94వ కీర్తనలో కీర్తనకారుడు చుట్టుపక్కల అన్యాయం చేస్తా ఉంటున్న, దౌష్ట్యము, దుర్మార్గత్వం చేస్తా ఉంటున్న ఆ నరహంతకులు వారి విషయంలో ఆయన ఫిర్యాదుతో దేవుని యొక్క సన్నిధికి వచ్చినట్టు మనం చూడొచ్చు. ఈ ఫిర్యాదుకి ఆయన ఏ భరోసాతో వచ్చాడు, ఆ తర్వాత చివరికి ఎలాంటి అంతములో ఈ కీర్తన ముగించబడతా వచ్చింది అనే ఈ విషయాల్ని మనం ఈ కీర్తన 94లో చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా నువ్వు నీవే న్యాయం తీర్చేవాడివి, నీవే న్యాయం తీర్చువాడివి అని అంటున్నాడు. ఎందుకు దేవుడు మాత్రమే న్యాయం తీర్చగలడు అని అంటే, ఇది వాస్తవం మనం గ్రహించగలిగింది. దేవుడు ఒక్కడే న్యాయం తీర్చగలడు, ఇంకెవ్వరూ న్యాయం తీర్చలేరు. 3 ప్రాముఖ్యమైన కారణాలు. ఒక న్యాయాధిపతి ఖచ్చితంగా న్యాయం తీర్చగలడు, ఒక యథార్థమైన నిత్యత్వంలో నిలబడగలిగిన న్యాయం తీర్చగలడు అని అంటే ఆ న్యాయాధిపతికి 3 గుణాలు ఉండాలి. మొట్టమొదటిది, ఆ వ్యక్తి నిందారహితుడై ఉండాలి, లేకపోతే పాపం చేసి ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని తీసుకొని వచ్చినప్పుడు ఆయన రాళ్ళు పట్టుకొని వచ్చిన వాళ్ళందరితో చెప్తా వచ్చిన మాట, వీళ్ళు ఎవడైతే పాపం చేయలేడో వాడు మొదటి రాయి వేయమని చెబుతా వచ్చాడు. అంటే ఇంకో మాటలో ఈ పాపము ఎవరైతే చేయలేదో వారు మాత్రమే మొదటి రాయి వేయాలంటే ఈ వ్యక్తి నిర్దోషి అయి ఉండాలి, తీర్పు తీర్చడానికి నిర్దోషి అయి ఉండాలి. కనుక ఇలాంటి న్యాయాధిపతి ఈ ప్రపంచంలో ఎవరు దొరకరు కదా. ప్రతి మనిషి పాపం చేస్తున్నాడు, ప్రతి మనిషి దేవునికి దూరం అయిపోయినాడే. కాబట్టి ఆ వ్యక్తి న్యాయం తీర్చడానికి యోగ్యుడు కాదైతే దేవుడు ఒక్కడే న్యాయం తీర్చడానికి యోగ్యుడు, ఎందుకంటే ఆయనలో ఏ లోపము లేదు. రెండవది, ఒక వ్యక్తి న్యాయం తీర్చాలి అని అంటే ఆ వ్యక్తి సర్వజ్ఞాని అయి ఉండాలి. కేవలం ఆ సందర్భం తెలిస్తే కాదు, కానీ ఎందుకు అది అలా జరిగింది, ఏం జరిగింది, లోపల ఉద్దేశం ఏంటి, బయట పరిస్థితి ఏంటి, చుట్టుపక్కల ప్రజలేంటి, మొత్తం అన్యోన్యంగా ఆయన సర్వజ్ఞానంతో ఎరిగి ఉండాలి. లేకపోతే ఒక వ్యక్తి సరిగ్గా చెబితే, ఒక వ్యక్తి ఆకర్షణీయంగా చెప్తే, ఒక వ్యక్తి బలంతో చెప్తే, ఒక వ్యక్తి ఎక్కువ బలగంతోనో సాక్షులతో చెప్తే ఆ వ్యక్తి చెప్పిన మాట నెగ్గిపోతుంది. అయితే ఒక సర్వజ్ఞాని మాత్రమే న్యాయాన్ని కరెక్ట్గా తీర్చగలడు. అంతేకాకుండా మూడవది, సర్వశక్తిమంతుడు అవసరము ఒక వ్యక్తి న్యాయం తీర్చడానికి. ఎందుకు అని అంటే ఒకవేళ న్యాయం ఇచ్చినా దాన్ని చేయగలిగిన శక్తి లేకపోతే వ్యర్థమే కదా. పిలాతు ఇలాంటి పరిస్థితులు మనం చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారిని విడిపిద్దాం అనుకున్నాడు, యేసుక్రీస్తు ప్రభువారిని వదిలేద్దాం అనుకుంటా వచ్చాడు. ఆ మాట అనేటప్పటికి ప్రజలందరూ పిలాతు కంటే గట్టిగా అరుస్తా వచ్చారు, సిలువేయండి సిలువేయండి అని కేకలేస్తా వచ్చారు. ఎప్పుడైతే పిలాతు ఒకటి అనుకున్నాడు, పిలాతు అధికారంలో ఉన్నాడు, గవర్నర్ స్థానంలో ఉన్నాడు, ఒకటి అనుకున్నాడు, ఒకటి చేద్దాం అనుకున్నాడు. కానీ ప్రజలు ఎప్పుడైతే రివర్స్ అయిపోయారో, ప్రజలు ఎప్పుడైతే తనకంటే గట్టిగా కేకలు వేస్తా వచ్చారు, తనకు అర్థమైంది ఏంటంటే తన మాట చెల్లదు అని అర్థమైపోయి వెంటనే ఆయన ప్రజల మాటకి సమ్మతిచ్చి అప్పగిచ్చేసుకుంటా వచ్చాడు. కనుక ఇలాంటి న్యాయాధిపతి కూడా చెల్లడు. అయితే ఆ దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు మనం ఈ నమ్మకంతో, ఈ ధైర్యంతో వస్తాం. ఏంటి అని అంటే ఆయనలో లోపం లేదు కనుక ఆయన న్యాయం తీర్చగలిగిన యోగ్యుడు. రెండోది, ఆయన సర్వజ్ఞాని. ఆయనకి ఉద్దేశాలు తెలుసు, ఆయనకి దృక్పథాలు తెలుసు, ఆయన క్రియలు కూడా తెలుసు. కనుక ఆయన తీర్చే న్యాయాన్ని మించిన న్యాయం మరి ఒకటి లేదు. మూడోది, ఆయన సర్వశక్తిమంతుడు. న్యాయం తీర్చి చేతగానోడిగా ఏదో ప్రజలు గట్టిగా అరుస్తే సర్దుకుని పోయేవాడు కాదు. కానీ ఆయన ప్రజ దేశాలన్నీ ఆయన మీదకి వచ్చిన, కీర్తన 8లో చెప్తాడు, ప్రపంచ దేశాలన్నీ ఒకటే ప్రభు దగ్గరికి వచ్చినా కానీ ఆయన నవ్వుతున్నాడంట, హేళన చేస్తున్నాడు. ఎందుకు అని అంటే ఆయన సర్వశక్తిమంతుడు కనుక ఆయన ఈ మూడు గుణగణాలు ఉన్న కారణాన ఆయనకి సాటి లేదు. అందుకనే ఈ కీర్తనకారుడు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా నువ్వు న్యాయం తీర్చు అని చెబుతా ఉంటున్నాడు. ఆయన రెండవ వచనంలో అంటున్నాడు, ప్రభా నువ్వు ప్రజలని ఏలే నువ్వు ఒక్కసారి లేచి ఈ గర్విష్ఠులకి వాళ్ళు దేనికి అర్హులో అది వాళ్ళకి ఇచ్చే అని చెబుతా ఉంటున్నాడు. వాస్తవంగా ఒక గర్విష్ఠుని ఎవరూ అణచలేరు. ఆ వ్యక్తిని విరగొట్టొచ్చు, చంపొచ్చు, ఆ వ్యక్తిని ఏమన్నా చేయొచ్చు. కానీ ఒక వ్యక్తి గర్వాన్ని విరచడం దేవుడు ఒక్కడికే సాధ్యం. కనుక ఈ విషయాన్ని చాలా చక్కగా చెప్తా ఉంటున్నాడు. గర్విష్ఠులని తగిన శాస్తి వాళ్ళకి చేయి అని చెబుతూ మూడవ వచనంలో అంటున్నాడు, ఇంకెంతకాలం ప్రభా, ఇంకెంతకాలము, ఎంతకాలం ఈ అన్యాయం జరుగుతుంది అని ఈ కీర్తనాకారుడు ఆక్రందంతో, వేదనతో ఈ కీర్తన రాస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ కీర్తన వారి యొక్క అంటే ఈ ఈ ఈ దుష్టుల యొక్క పరిస్థితి, వాళ్ళు ఎలాంటి అధ్వాన పరిస్థితిలో ఉన్నారో చెప్తా ఉంటున్నారు. వాళ్ళు చేస్తున్న దుర్మార్గ పనులు, నాలుగవ వచనంలో వాళ్ళ మాటలు, ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ ఊరికే గర్వించడం, హెచ్చించుకోవడం, ఆ తర్వాత ఐదవ వచనంలో వాళ్ళు దేవుని ప్రజలను నలిపేయడము, ఆరవ వచనంలో వాళ్ళు తండ్రులు లేని వారిని చంపడము, ఇలాంటి భయంకరమైన హింసాకాండము, ఇవన్నీ చేసుకుంటూ చివరికి ఏడవ వచనంలో వాళ్ళు వచ్చి చెప్తా ఉంటున్నమాట, దేవుడు చూడడు, యాకోబు దేవుడు ఏమి పట్టించుకోడు అని చెప్తా ఉంటున్నారు. ఈ మాట చెప్పేటప్పటికి కీర్తనాకారుడు మొత్తం కీర్తన ఒక నూతన మలుపులోనికి తీసుకుని వెళ్తా వచ్చాడు. ఆయన వెంటనే ఆ 8వ వచనంలో అంటాడు, బుద్ధి లేని వారలారా, తెలివి లేని వారలారా, ఒకసారి ఆలోచించండి అని అంటున్నాడు. ఏంటి ఆలోచించాలి అని అంటే, మీరు ఏం మాట్లాడుతున్నారు? దేవుడు అని అంటున్నారు, ప్రభు అంటున్నాడు, ఇశ్రాయేల్కి దేవుడు అంటున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అని చెబుతూ వాళ్ళతో ఆయన మాట్లాడుతూ ఆయన అంటున్న మాట, ఇదిగో కళ్ళు ఇచ్చిన ఆయన, ఆయన చూడడా? ఆయన చూడలేడా? చెవులు ఇచ్చిన ఆయన వినడా? దేశంలోనే క్రమపరిచేవాడు ఆఫ్టర్ ఆల్ మనల్ని క్రమపరచలేడా? అంటే దేవుడు క్రమపరిచేవాడు అనే ఆ నమ్మకం మీద ఈయన యొక్క ప్రార్థనని ఈయన పెడతా ఉంటున్నాడు. ఈ దేవుడు నమ్మకమైన వాడు, ఆయన ఖచ్చితంగా ఆ న్యాయము తీర్చేవాడు అనే విషయాన్ని ఇక్కడ చెబుతూ వాళ్ళని చాలా భయంకరంగా తిడుతూ అవమానపరుస్తా ఉంటున్నాడు. మీరు దేవుణ్ణి ఏమనుకుంటున్నారు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. 11వ వచనంలో అంటున్నాడు, దేవుడికి సమస్త మానవుని ప్రణాళికలు తెలుసు, అవి తుచ్చమైనవి, అవి ఒట్టట్టి ప్రణాళికలు అనే విషయం ఆయనకి బాగా తెలుసు అని ఈ కీర్తనకారుడు చెబుతా ఉంటున్నాడు. కేవలం ఆయనకి తెలవడమే కాదు, ఆయనకి అన్ని తెలవడమే కాదు, కానీ ఆయన జోక్యం కూడా చేసుకునే దేవుడు. ఆయన మన జీవితాల్లో ఆయన ఇముడ్చుకొని పని చేయడానికి ఇష్టపడే దేవుడు. ఇది మన ధైర్యం. ఏంటంటే దేవుడు ఎక్కడో సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, సర్వం అయితే నాకేంటి, ఆయన నా జీవితంలో జోక్యం చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు, జోక్యం చేసుకుంటున్నాడు, జోక్యం చేసుకుంటూ తీరుతాడు. కనుక మనము ఈ దేవుని మీద మనము నిరీక్షణ పెట్టేవారుగా ఉండాలి. ఎందుకు, ఎలాంటి నిరీక్షణ అని అంటే, ఈ దేవుడు మారని దేవుడు, పట్టించుకోవడానికి ఇష్టపడే దేవుడు, జోక్యం చేసుకోవడానికి ఇష్టపడే దేవుడు. ఇది ఈ నమ్మకంతో మనం ముందుకు వెళ్ళేవారుగా ఉండాలి. ఇక్కడ కీర్తనకారుడు 12వ వచనం నుంచి దేవుని యొక్క ధర్మశాస్త్రం గురించి, దేవుని యొక్క న్యాయ శిక్షల గురించి, లేక క్రమశిక్షణ గురించి రాయడం మనం చూడొచ్చు. 12వ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా నీవు క్రమశిక్షించువాడు ఎంత ధన్యుడు అని అంటా ఉంటున్నాడు. వాస్తవం కదా. సామెతలు 3:11, 12 వచనాల్లో కుమారుడా, దేవుని క్రమశిక్షణని దయచేసి నిర్లక్ష్య పెట్టొద్దు. ఎందుకు అని అంటే ఆయన తను ప్రేమించు వారిని, తను ఏ కుమారుడైతే అతిశయిస్తాడో లేక ఆనందిస్తాడో ఆ కుమారుడిని శిక్షిస్తాడు అనే మాట చెప్తా ఉంటున్నాడు. వాస్తవం కదా. ఈరోజు దేవుని శిక్ష కిందకు వస్తామంటే ధన్యులం, ధన్యులం. ఎందుకు అని అంటే ఈ లోకస్తులకి శిక్ష వస్తే రావచ్చు, కొన్నిసార్లు రాకపోవచ్చు. కానీ నిత్యత్వంలో మాత్రం శిక్ష ఉంది. మనకి కొన్నిసార్లు శిక్ష ఇక్కడ రాకపోవచ్చు, కొన్నిసార్లు రావచ్చు కూడా. కానీ మనకి మాత్రం భద్రత నిత్యత్వంలో ఉంది. అది ఈ కీర్తనాకారుడు చెబుతా ఉంటున్న చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ దేవుడు ఖచ్చితంగా చూసే దేవుడు, ఆయన న్యాయం తీర్చే దేవుడు అని 12వ వచనంలో ఆయన అంటున్నాడు. ఆయన ఖచ్చితంగా తన ధర్మశాస్త్రం నుంచి నేర్పిస్తాడు. నేర్పించి 13వ వచనంలో వారికి ఆదరించాడు, గుంట తోబడిన గుంట నుంచి తప్పించాడు. 14వ వచనంలో దేవుడు ఎన్నడూ తన సంతానాన్ని త్రోసివేయడు. 15వ వచనంలో దేవుడు యథార్థవంతులని తనతో పాటు పెట్టుకుంటాడనే మాటని ఇక్కడ చూస్తా రావచ్చు. అంటే ఇంకో మాటలో ఈ కీర్తనకారుడు తాను వెళ్తా ఉంటున్న పరిస్థితులన్నింటిలో దేవుని క్రమశిక్షణ, దేవుని ధర్మశాస్త్రం, దేవుని మంచితనం, దేవుని సమకూర్పు ఇట్లన్నిటి మీద మనస్సు పెట్టి రాస్తా ఉంటున్నాడు. ఒకవేళ ఇవే లేకపోతే ఈ కీర్తన వ్యర్థమే కదా. ఒకవేళ దేవుని యొక్క గుణగణాల మీద మనస్సు పెట్టకపోతే ఇంకా మిగిలిన భక్తి జీవితం అంతా వ్యర్థమే కదా. కనుక మనము దేవుడి సుగుణాలు, దేవుని గొప్పతనం, దేవుడు ఎవరు అనే దాని మీద మనం భరోసా పెట్టి వెళ్ళడం ఎంతైనా ఎంతైనా శ్రేయస్కరము. అంతేకాకుండా ఆయన చివరికి వచ్చేసేటప్పుడు యెషయా గ్రంథం 49వ అధ్యాయం 14 నుంచి 16 వచనం వరకు చూసినట్లయితే, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడని అనుకుంటున్నావు, ఎలా విడిచిపెట్టగలడు అని చెప్పి ఆ సందర్భంలో ఆయన అంటున్నాడు, పాలిచ్చు చంటి పిల్లల్ని ఆ తల్లి మరచునా, వారైనా మరచునేమో, కానీ నేను నిన్ను మరువను, నిన్ను నా అరిచేతిలో చెక్కున్నాను అంటున్నాడు. కనుక ఇశ్రాయేలు నేనేం వదిలిపెట్టలేదు. కొద్ది కాలం వారికి శిక్షను బట్టి వాళ్ళ పాపం ఆగుతుందని, శిక్షను బట్టి వాళ్ళు ముందు జాగ్రత్తగా ఉంటారని తప్ప ఏదో నాశనం చేయడానికి ప్రపంచ పటం నుంచి తుడిచివేయడం దేవుని యొక్క ఎన్నటికీ ఆయన ప్రణాళిక కానిది అనే విషయాన్ని మనం గ్రహించవచ్చు. ఇక్కడ 16వ వచనంలో అంటున్నాడు, మా కొరకు ఈ దుష్టులకి విరోధంగా ఎవరు లేస్తారు ప్రభా? ఆ తర్వాత ఆయన 16వ వచనం రెండో భాగంలో అంటున్నాడు, ఈ దుష్టులకు విరోధంగా మాకు ఎవరు నిలబడతారు? వాస్తవం కదా, వీళ్ళకి ఎవరు నిలబడతారు? భక్తుల పక్షంగా, దేవుని మీద ఆధారపడే వారి పక్షంగా ఎవరు నిలబడతారు? ఎవరు నిలబడరు కదా. ఇలాంటి దుష్టుల పక్షంగా అయితే డబ్బుండే వాళ్ళు, రాజకీయాల్లో ఉండేవాళ్ళు, లేకపోతే అన్యాయాలు చేసే వాళ్ళు, వీళ్ళందరూ వచ్చి నిలబడతారు. కానీ ఒక అమాయకుడు, ఒక ప్రభుత్వం నడిచే వారి పక్షంగా ఎవరు నిలబడతారు అనే మాటని మనం చూసినట్లయితే, ఈ మాటకి బహుశా ఇక్కడ మనకి పెద్ద స్పష్టంగా జవాబు దొరకపోవచ్చేమో. కానీ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31వ వచనంలో దీనికి విరోధంగా ఏముందో, దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవడు అని అంటున్నాడు. అదే రోమా 8:33 వచనంలో దేవుడు కోరుకున్న వారి మీద ఎవరు నింద మోపగలరు? దేవుడు కదా న్యాయము తీర్చి ఆయన నీతిమంతుడిగా తీర్చేవాడు. కనుక మన జీవితాల్లో మనము దేవుడు ఎవరో నమ్మాలి. దేవుడు ఎవరో నమ్మి ధైర్యంగా ఆయన దగ్గరకు వచ్చి ఎప్పుడైతే మన స్థితిని ఆయన చేతిలో వదిలేస్తామో ఆయన న్యాయం తీర్చే దేవుడు. ఎన్నడూ అన్యాయం చేయడు, ఎన్నడూ ఎక్కడి వరకు శ్రమ పట్టాలో దాన్ని ఒక్క నిమిషం కూడా దాటడు. మనకు శ్రమ అవసరం లేని దగ్గర ఆయన ఎప్పుడు శ్రమ ఇచ్చేవాడు కాదు. ఇంకా శ్రమ తప్ప వేరే మార్గం లేదంటే శ్రమ పట్టే దేవుడు తప్ప, శ్రమ తప్ప వేరే మార్గమే మనకు లేదు. ఈ కీర్తన చివరికి వచ్చేసేటప్పటికి ఏం జరిగిందో మనకు తెలియదు. అయితే ఆయన ఒక భరోసాతో ముగిచ్చేస్తూ 23వ వచనంలో అంటున్నాడు, నీవు న్యాయం తీర్చేవాడు, ఖచ్చితంగా నువ్వు న్యాయం తీర్చే తీరుస్తావు అని చెబుతాడు. అయితే ఈ నాకు విరోధంగా ఎవరు నిలబడగలరు, ఎవరి దుష్టులకు విరోధంగా నిలబడగలరు అంటే ఎట్లా న్యాయం తీరుస్తాడు? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో చాలా స్పష్టంగా దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవరు అని 31వ వచనంలో, ఆ తర్వాత 33వ వచనంలో న్యాయం తీర్చేది దేవుడే కదా అని చెబుతా ఉంటున్నాడు. వాస్తవం, ఎంతైనా వాస్తవం కదా. దేవుడు మన న్యాయాధిపతి, దేవుడు మన పక్షంగా ఉన్నాడనే ధైర్యం తప్ప ఈ లోకంలో ఇంకా వేరే ధైర్యమును మనం నమ్ముకోవడానికి వీలే లేదు. ఎందుకంటే అన్ని తాత్కాలికమైనదే. ప్రభు ఇచ్చే ధైర్యం మాత్రమే శాశ్వతమైనది. ఎందుకంటే సర్వజ్ఞాని ఆయన, సర్వశక్తిమంతుడు ఆయన, పాపరహితుడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో నీ మీద ఇలాంటి భరోసాతో నీ నమ్మకత్వం, నీ యొక్క యథార్థత, నీ యొక్క దేవ మంచితనాన్ని మేము ఆధారం చేసుకుని జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.